జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మామూలు యాక్టింగ్ చేయాల ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చ ఆ రేంజ్ మాటలు మాట్లాడారు డాక్టర్ సార్ మీ ప్రశాంతం పిల్లోడిని బైక్ ఆపి నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తూ ఉంటే ఏమి సాధిస్తా ఉన్నారు ఇంతవరకు పులివందంలో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికలు ఎన్నో ఎన్నికల్లో ఇలాంటి ఎన్నికలైపోయిన తర్వాత అదే ఈ బుద్ధి మనకు ముందు ఉండాలి ఈ తెలుగుతేటన్నా మనకు ముందు ఉండాలి మనం గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల పైన పైన దాడులు చేసాం కదా దగ్గరుని మరీ దాడులు చేయించాం కదా ఈ తెలివితేటలు అప్పుడు ఉండాలి మనకి ఈ తెలుగుతటలు ముందే ఉంటే మనకు అధికార మతంతో మన కళ్ళను ఎత్తుకెక్కేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన దాడులు చేస్తాం మనం రేపు పొద్దున్న తేడా వచ్చిందనుకో మనకి ఎక్కడెక్కడ మక్కి ఎరగొట్టేస్తాడో ఈ తెలివితేటలు ముందే ఉండాలి ఇప్పుడు దాకా నువ్వు చెప్పుకోవచ్చు ఒక దామాయకుడు సొద్దపోసా అది ఇది అని చెప్పేసాను వీడియో చూపించాను కానీ వీడియో చూపితే మళ్ళీ కమ్యూనిటీ స్ట్రైక్స్ పడతాయి ఎందుకంటే ఆ వీడియోలు అన్నీ పచ్చి ఎన్నికల రోజున తెలుగుదేశం పార్టీ నాయకుడి కారుని వీళ్ళంతా కూడా చుట్టుముట్టేసి ఇప్పుడు ఏదైతే దాడి చేశారు ఒక పిల్లోని కొట్టారు ఆ పిల్లోడు పేరు ఏం పేరు ఒక నిమిషం ఆగట్టే అజయ్ కుమార్ రెడ్డి అజయ్ కుమార్ రెడ్డిని కొట్టారు ఏవైతే మాటలు చెప్తున్నావో అదే అజయ్ కుమార్ రెడ్డి కొంతమంది వ్యక్తులతో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకుడు కారుని చుట్టుముట్టేసి అమనాభూతులు కారు పైన దాడి ఇదిగో నేను ఇక్కడ వీడియో ప్లే చేయలేను కానీ అన్ని బూతులే ఉంటాయి వినిపించంటే చాలా చరడాలంగా చాలా సిరాగ్గా ఉంటుంది ఇక్కడ ఫోటో పెడతాను చూడండి మార్క్ చేస్తా ఆ పిల్లడే అజయ్ కుమార్ రెడ్డి ఇప్పటిదాకా నువ్వు చెప్పుకోవచ్చావు కదా పాపం శుద్ధపోస అమాయకుడు ఏమీ తెలియని పిల్లోడు ఆ పిల్లోడికి ఏమీ తెలియకేం కాదు ఆ పిల్లోడికి అన్ని తెలిసా పిల్లోడికి ఆ పిల్లోడు నువ్వు అనుకున్నంత సొద్దపోస ఏం కాదా పిల్లోడు ఆ పిల్లోడు ఒక మొఠాన్ వేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకుడి కారును చుట్టుముట్టేసి కారు పైన దాడి చేసి ఆ కారులో ఉన్న తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అమనాభూతి తిట్టేసాడే పిల్లోడు ఆ పిల్లోడు అంత సొద్దపోస ఏం కాదు పిల్లోడు అయినా ఆ పిల్లోడు ఎన్నికల రోజు చేసిన హంగామా అంతా అంతా కాదు ఆ పిల్లోడు ఏం సొంతపోస ఏం కాదు ఆ పిల్లోడు దాడి చేసిచ్చాడు గతంలోని దాడి చేయించేసాడు ఒక కొంతమంది ముఠాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకొని వెళ్ళిపోయి కారుని మొత్తం చుట్టు చుట్టుముట్టేసి నీ అక్కని వేయాలి నీ అమ్మ అని చెప్పేసి అని దమ్ముంటే అండ్రా ఇరగ తీసేద్దాం పొడి చేద్దామని చెప్పి పెద్ద పెద్ద సవాళ్ళు ఎసిరేసి కారు పైన దాడి చేసాడు ఆ పిల్లోడు అందుకే ఆ పిల్లోడికి రేపెట్టేశారు చెక్కేసారు చక్కగానే పిల్లోని ఊరికేసక్కలా ఆ పిల్లోడు ఏం తక్కువడేం కాదు పిల్లోడు అలాంటి పనులు చేశాడు ఆ పిల్లోడు నువ్వు ఎలా వెళ్ళిపోయి చేతులు పెట్టేసుకొని అన్యాయంగా పిల్లోడిని ఆ పిల్లోడు పెద్ద పుట్టిగా పిల్లోడు నీకు తెలియట్లా అంతే నువ్వే పిల్లోడు అక్కడ ఆ పిల్లోడితో పోల్చుకుంటే నువ్వే పిల్లోడివి నీకు ఏనా బొక్క తెలియదు వెళ్ళిపోతావు అంత ఎగ వేసుకుని వెళ్ళిపోతావు వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆపకపోతే మేము కూడా ఇలాగ చేస్తాం బొచ్చి చేయాలి నువ్వు బొచ్చి చేయాలి ఇంకేం చేస్తావు నువ్వు ఇంతకన్నాను గతంలో ఉండాలి ఈ బుద్ధి మన కార్యకర్తల చేత మన నాయకుల చేత మనం దాడులు చేయించేసి కదా గతంలోని ఆ బుద్ధితో అప్పుడు ఉండాలా అప్పుడు మనం కళ్ళు కళ్ళు ఎత్తుకెక్కేసినాయి అప్పుడు మనం ఎక్కడ కూడా భూమి మీద నిలబడాల కళ్ళు ఎత్తుకెక్కేసినాయి మనకు అప్పుడు ఇంకేమి లేదు ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాం ఎవడు మనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడిపైన దాడి చేసేయండి వాడిపైన కేసులు పెట్టేయండి లేదు అవసరం చంపేయండి అవునా నీ నాయకుల చేత మీ ఎమ్మెల్యేల చేత మీ మంత్రుల చేత తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేయించి ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై కూడా జోగి రమేష్ ఇంటి పంపించావా లేదా దాడికి అసెంబ్లీలో బూత్లు మాట్లాడిపించావా లేదా మాట్లాడిపించి పైగా పైకి లేసేవని మాట్లాడు నువ్వు నా మీద అభిమానం అలాంటిదని చెప్పి మాట్లాడు ఆ సమ సందర్భం కూడా చెప్తా జోగి రమేష్ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో పనికి మళ్ళా లేదా పోరం అని చెప్పి సంబోధించాడు సంబోధిస్తే జగన్మోహన్ రెడ్డి తప్పడమూ తడేసుకొని సిగ్గు పడకుంటా సిగ్గు లేకుండా పైకి లేచి ఏమైనా సమాధానం చెప్పి చెప్పినా అధ్యక్ష జోగి రమేష్కి నా మీద ఉన్న అభిమానం అలాంటిది అధ్యక్ష ఒక పదం అటు ఇటు మాట్లాడితే మాట్లాడవచ్చు ఏమనుకో మాకుండా అన్నాడు నిజంగా నీకు సిగ్గు సెవేమైనా ఉంటే నువ్వు మనిషి జన్మ ఎత్తుంటే కానీ ఆ రోజు లేచి నువ్వేం చెప్పాలా జోగి రమేష్ మనిషి పసుపు నువ్వు అసెంబ్లీ లాంటి మాటలు మనం మాట్లాడకూడదు అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిది మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదు మనం అధ్యక్ష జోగి రమేష్ నా నేను క్షమాపణ చెప్తున్నాను అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఆ మాటలను నువ్వు రికార్డ్స్ నుంచి తీయించాలా తీయించావా లేదా పేడుపు తీసుకుని మేము అని నవ్వేసావు నువ్వు అక్కడ సొంటా అలా కాని ఇలా వచ్చి ఎడబాబులో ఎడబాబ్బులోనే ఎక్కడికి వచ్చి ఎవడికాయ నువ్వు పాఠాలు చెప్పేది ఏంటి మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తావు ఎక్కడికి వచ్చేస్తావు నువ్వు నువ్వు బయట ఉంటే గొప్ప రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నువ్వు బయట ఉంటే గొప్ప రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొద్దు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నువ్వు బయట ఉన్నా అంటే మీరు రాజకీయాల గురించి మాట్లాడమయ్యా అన్ని మూసుకొని కూర్చుంటాం గతంలో మీరు చేసిందే నువ్వు నేర్పిన విద్యే నువ్వేం అంత శుద్ధపోసా కాదు ఆ పిల్లోడే పెద్ద శుద్ధపోస కాదు ఆ పిల్లోడు చేసిన వ్యవహారాలు చాలా ఉన్నాయి నువ్వు ఆ పిల్లోడిని నీకు వెనకాశ్రీ అవకాశం లేదు అంటే వీళ్ళంటే ఎవరి మీద పడతారు నువ్వు దాడులకు వెళ్ళిపోతారంట తిరిగి ఎవడైనా పైన దాడి చేసేడు అనుకో ఏడబబ్బులు పెడబొబ్బులు మన అలా అన్నారో మమ్మల్ని ఎలా అన్నారో సిగ్గని పెంచట్లేదు నీకు అసలు గతంలో మనం చేసినప్పుడు ఏమైంది మా కార్యకర్తలు బీపీలు వస్తాయి అందుకే పార్టీ ఆఫీస్ బదలు కొట్టేస్తారని చెప్పి మాట్లాడాము మనం ఎవడికై నువ్వు పాఠాలు చెప్పేది జగన్మోహన్ రెడ్డి సిగ్గేట్లేదు నీకు అసలు దేవుడు కొంచెం కూడా సిగ్గేట్లేదు అసలు నేను ఇంకా అనుకున్నాను నీకు కొద్దిగా గొప్ప సిగ్గెట్టడేమో అనుకున్నా నీకు ఇప్పటికే కాదు ఇంకెప్పుడు సిగ్గు అనేది ఎట్టాడు దేవుడు మాట్లాడుతు వినిపిస్తాం చూడు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలునట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతూ ఉంటాయి అక్కడ నీకు ఆ పాపాలు పాపాలని చెప్పి నా ముక్కోట వచ్చు ఆ ఎవడో రాసి ఎవడో ముక్కోట రాసి రాసిచ్చాడు అంతే నీకు నాటంత శిశుపాపుని పాపాలు శిశుపాపుని పాపాలు అని చెప్పేసి అని సగం సాకం నోరు నాలుకే వేసుకొని తిరక్కుంటాను అంటే మాట్లాడతా ఉంటే శిశుపాలుని పాపాలు లేకపోతే నీకు నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో నీ పాపాలు శిశు లెక్కనే లేకనే పాపాలు పండి ఎండిపోయి రాలిపోయినాయి పదకొండుకి రాలిపోయి అందుకే నీ పాపాలన్నీ పండిపోయి ఎండిపోయి రాలిపోయి అప్పుడు పోయినాయి బాబా పదకొండే వచ్చినాయి మనకి సిగ్గుడు ఇంకా శిశుపాపుని పాపాలు ఆ మొక్క ఒక మొక్క తప్పితేన బొచ్చు రాదు నీకు నీకు తెలిగే సరిగా రాదు నాలుగు మొక్కలు పేపర్ మొక్క పేపర్ చూడకుండా మాట్లాడలేము మనం మళ్ళీ నువ్వు పురాణాల గురించి మాట్లాడడం పురాణాల్లో ఉన్న క్యారెక్టర్ల గురించి ఉద్దేశించి మాట్లాడేది మనం నేను నాలుగు పేర్లు చెప్పాయి చూడుకుంటా నువ్వు పురాణాల గురించే ఇంకా ఆ పనికి ఒకటి వచ్చింది శిశుపాపుని పాపాల ఒక్కటే వచ్చు ఆ ముక్క తప్పితే రెండో ముక్క రాదు ఇంకా ఉన్నాడ మాట్లాడితే శిశుపాపని పాపాలు ఒక్కోసారి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది అన్నమాట ఒక మాకు మాకే మైండ్ పోతూ ఉంటుంది ఒక ఎమ్మ చూడకుండా తెలుగులో రెండు ముక్కలు మాట్లాడలేడు అలాంటిది పురాణాల గురించి పురాణాల్లో ఉన్న క్యారెక్టర్ల గురించి వచ్చి మాట్లాడితే పాపాలు అంటాడు అర్జునుడు అంటాడు భరతుడు అంటాడు వరుడమ్మ జీవితం అని చెప్పి అనుకుంటా నీకు ఆ మొక్క తప్పితే ఏనా మొక్కు ఏమొచ్చు రాదు నీకు తెలుగులో ఒకటి ఏళ్ళం కానీ పురాణాల దాకా వెళ్ళిపోవాలి మనం ఈ మళ్ళీ డైలాగులు మానేసి పాపాల లేదు పుణ్యాలు లేదు కానీ నువ్వు చేసిన అవినీతి త్వరలో అతి త్వరలోనే బయటికి రాబోతుంది కంగారు పడు మాక అతి అవారాలు మాని రచ్చగొట్టే ధోరణి మాని ప్రతి బొక్కటగాడు రెచ్చగొట్టి పూడే ఏమేమి రచ్చగొట్టలు కట్టుకుంటారా అన్నీ మూసుకొని ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇలాగే రెచ్చిపోయావు అంటే నీకు కూడా తేలేస్తారు ఎవరో ఒకరు నువ్వు సాధారణ ఎమ్మెల్యే ఎక్స్ట్రాలు చేయకుంటే అది గుర్తుపెట్టుకుని వాగు ఏది మాట్లాడినా అది గుర్తుపెట్టుకుని వాగు నువ్వు బాగా గుర్తుపెట్టుకునే అది అనవసరం డేల నీకేం నీకే మడతాతారు గుర్తుపెట్టుకో